Hi, hello, నమస్తే, welcome to Sasi T V. Cyber నేరగాళ్ళు చేతిలో పడితే మన అకౌంట్లో డబ్బులు గల్లంతే. సైబర్ నేరగాళ్లతో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే మన అకౌంట్లో ఉన్నది అంతా ఖాళీ అయిపోతుంది. బీ అలర్ట్ అని పోలీసులు పదే పదే చెబుతున్నప్పుడు చాలా జాగ్రత్త పడాలి. ఇక సైబర్ నేరగాళ్ల మాయమాటలకు నమ్మి ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి ఏకంగా పద్నాలుగు లక్షలు పోగొట్టుకుంది. పటాన్చెరువు ప్రాంతంలో జరిగిన ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. సైబర్ నేరగాళ్లతో జాగ్రత్త అని న్యూస్లోను థియేటర్స్లోను యాడ్స్ వేసి మరీ చెబుతున్నారు. జర జాగ్రత్తగా ఉంటే మనకు ఏ నష్టం ఉండదు. సైబర్ నేరగాళ్ల మాయలో పడి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతిరోజు న్యూస్లో మనం అనేక సైబర్ కేసులు చూస్తూనే ఉంటున్నాం. సైబర్ కేసులు ఎక్కువ మంది మోసపోయేది అమాయకులే. తెలివిగా బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నామని అంటారు. అలానే మీ దగ్గర నుండి సమాచారం చాలా తెలివిగా రాబడతారు. ఇక మీరు కానీ ఆ మాటలు నమ్మి మీ ఓటీపీ చెప్పారో మీ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం ఖాళీ అయిపోతాయి. మరి ముఖ్యంగా కొన్ని వెబ్సైట్లలో యాడ్స్ చూసి ఆన్లైన్లో డబ్బులు పెట్టుబడి పెట్టి నష్టపోయిన వాళ్ళ సంఖ్య చాలానే ఉంది. ఆన్లైన్ బెట్టింగ్, ఆన్లైన్లో పెట్టుబడి పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు చాలా చూసుకోవాలి. నిపుణులు సలహా తీసుకోవాలి. ఈ సైబర్ మాయలో మోసపోయిన వాళ్ళు ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళే ఉంటున్నారు. సైబర్ నేరగాళ్ల మాయ మాటలకు నమ్మి ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి ఏకంగా పద్నాలుగు లక్షలు పోగొట్టుకొని సంఘటన జంగారెడ్డి జిల్లా పటాన్చెరువు చోటు చేసుకోగా పోలీసులు బుధవారం వివరాలను వెల్లడించారు. పటాన్చెరువు ప్రాంతంలో నివసిస్తూ గచ్చిబౌలిలోని ఓ సాఫ్ట్వేర్ సంస్థలో పనిచేస్తున్న మహిళ ఇటీవల ఆన్లైన్ పెట్టుబడులపై ఆసక్తి చూపించారు. సైబర్ మాయగాళ్లు చెప్పినట్లుగా పెట్టుబడులు పెడుతూ వెళ్లారు. ప్రారంభంలో లాభాలు చూపించడంతో మరింత ఆశ పెరిగి భారీ మొత్తంలో పెట్టుబడులు పెట్టారు. ఇలా మొత్తం పద్నాలుగు లక్షల పెట్టుబడులు పెట్టిన తరువాత అటువైపు నుంచి సమాధానం కరువైంది. లింక్ పంపిస్తున్నాం, క్లిక్ చేయగానే అకౌంట్లోకి నగదు క్రెడిట్ అవుతుందని నమ్మకంతో లింక్ను క్లిక్ చేయడంతో తన అకౌంట్లోని మొత్తం పద్నాలుగు లక్షలు ఖాళీ అయ్యాయి. నష్టపోయానని గ్రహించిన మహిళ పటాన్చెరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో సైబర్ క్రైమ్ సెల్ ఆధ్వర్యంలో కేసును దర్యాప్తు చేస్తున్నారు. For more updates please subscribe Sasi T V.